హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రం దీన్ని మహామంత్రం అంటారు. రోజు జపం చేయాలి. మనం ఎప్పుడో చేద్దాంలే లాస్ట్లో చచ్చిపోయేటప్పుడు అనుకుంటే అవుతుందా? ఇప్పుడు అభ్యాసం చేస్తేనే అవుతుంది. ఎప్పుడైనా మన బాగా పెద్దవాళ్ళు పూర్వకాలం కూర్చున్నా నించున్నా ఏమనేవాళ్ళు?
రామ రామ
మా అమ్మమ్మ అయితే నా బాగా గుర్తు, కూర్చుని లేవ
రామ
రామకృష్ణ
ఎవరు చెప్పారు?
నేను
ఏం చెప్పారు?
చిన్న కూర్చున్నప్పుడు లేచినప్పుడు రామకృష్ణ గోవింద
ఏమనేది తెలుసా? కూర్చుని లేవలేదు, ముసలి కదా, మొక్కలు పెట్టేస్తాయి అనుకుని రామచంద్ర ప్రభు ఎక్కడున్నావు తండ్రి అనుకుంటూ లేవాలి. కూర్చుంటప్పుడు అట్లా గోడ పట్టుకుని అలా అంటే ఇప్పుడు స్మరణ. అలాగే ఉత్తరం రాస్తే పైన ఏం రాసేవారు?
ఓం
శ్రీరామ.
శ్రీరామ.
మమ్మల్ని చదవలేదు. ఒరే ఉత్తరం వచ్చింది పిండి దగ్గర నుంచి, దాని మీద ఏం రాసేవారంటే గంగా భాగీరథి సమానులైన తల్లిదండ్రులు నమస్కరించి రాయిందేవనగా ఇక్కడంతా క్షేమం, అక్కడంతా క్షేమం తలుస్తాము.
శ్రీరామ జయ.
ఎవరు రాసే పని లేదుగా. మమ్మీ ఇక్కడ అత్తగారు నన్ను అన్నం వండమంటున్నారమ్మా అని చెప్పారు. ఏదో మటన్ చేయమంటున్నారు అన్నారు. అసలు అలా అన్నం వండ మన వంట ఇంట ఉందా? చక్కగా జమోటా ఉంది, టమాటా బాత్ తెప్పించి తినేది. ఇక్కడ వంట చేయడం వచ్చు అన్నం చేయొద్దన్నమ్మా, తిప్పరదమ్మా. వంట చేయడం వచ్చు అన్నం చేయొద్దమ్మా. మరి ఈ రోజుల్లో అది పెద్ద విషయం అమ్మా. ఏం చేయత్తలేదు, వచ్చాను రాదా? ఎందుకనే నా పిల్ల వచ్చారు బ్లూ కలర్ ఇక్కడ ఇక్కడ ఏ ఊరైతే మన పిల్ల ఏం పేరు అమ్ముడు? అమ్ముడు ఏం పేరు? బిందు. హమారా బంధు భయ్యరాలు హిందూ, నువ్వు ఉండాలి ముందు, నువ్వు వండాలి హిందూ. ఏం చదువుతారు అమ్ముడు? ఏ ఊరు? ఇక్కడే మన పిల్లే. మరి ఎవరు చెప్పారు వేరే ఊరు? మరి అయితే అన్నం వండుతారు కొంచెం అది గొప్పేనా? అది కూడా గొప్ప విషయమే. కింద పడేయకుండా తింటారా? చప్పట్లు. మరి పోనీ చాలా చారు వేడి రసం. ఇప్పుడు మజ్జిగ వండడం వచ్చా? మజ్జిగ వండుతారా? మజ్జిగ వండుతారా? మజ్జిగ ఎట్లా చేస్తారు?
తోడు.
తెలియదు. పాలల్లో బెల్లం వేస్తే పెరుగు అవుతుంది.
పాలు ఏం చేయాలి కదా?
పాలేం చేయాలి?
పోనీ సరే, పాలు యాడ్ నుంచి వస్తాయి. ఎట్లయినా పల్లెటూరు పిల్ల కాబట్టి పాలు ఆవు నుంచి వస్తాయని చెప్పింది. షాప్లోంచి వస్తాయి, ప్యాకెట్లోంచి వస్తాయని నాకు తెలియదు. వెరీ గుడ్ కదా తల్లి, బంగారు తల్లి నువ్వు. మరి నువ్వు సిక్స్త్ కదా, టెన్త్ కల్లా నీ స్ట్రెంత్ పెరిగి లెంత్ కూడా పెరిగి అన్నం వంట నేర్చుకుంటా. వేసుకో వేసుకుంటుంది వేసుకుంటుంది కంగారు నన్ను బంగారు తల్లి. మీరు మళ్ళీ అంటే మిమ్మల్ని వేసుకుంటారు. పిల్లలకి నేర్పాలి. మా అమ్మ మాకు మగపిల్ల ఆడపిల్ల ఏం తేడా లేదు, అన్ని పనులు చేయించింది మాకు. మేము అంట్లు తోమాము, అమ్మ కల్లాపి చల్లడానికి పేడ తెచ్చాము, ఆ ఇల్లు తుడిచాము, బావిలో నీళ్లు తోడాము, అన్ని చెయ్యాలి. అన్ని నేర్పిస్తేనే వాళ్ళు కూడా జీవితంలో బాగుంటారు. లేకపోతే గొడవలు అయిపోయి జగడమే అంటారు. అంటే చిన్న లైఫ్ కాబట్టి మనం ఆనందంగా గడపాలి, ఆరోగ్యంగా గడపాలి. ఇంట్లో వండుకున్న వాటినే ఎక్కువ తినే ప్రయత్నం చేయాలి. జొమాటోలో టమాటా బాత్ ఆర్డర్ ఇస్తే వాడు ఐదు రోజుల క్రితం చక్కగా వేడివేడిగా పెడతారు. ఎవరన్నా పానీపూరి తిన్నారా? అమ్మో ఏందే ఏ అమ్మో ఏంది అది, హార్ట్ అటాక్ వచ్చింది, ఇన్ని చేతులు వేసింది. అమ్మ వంటకి నీ చేతులు లేవలేదు, పెంటకి నీ చేతులు వేసింది అమ్మా. తెలుసా మీరు బెంగళూరులో ఎప్పుడైనా పానీపూరి తిన్నారా? వాళ్ళు పలమనేరేనా? శివానీలో కూడా ఉంటారా? ఇంత పల్లెటూరులో పక్కూరు బెంగళూరులో మాత్రం తినమాకండి, అక్కడ ఉప్పు తక్కువ ఉందని అతను ఎవరో అతని పానీతో చేస్తున్నాడు. అర్థమైందిగా? వేడి వేడి పానీ, అది మరక పానీ. జోక్ కాదా, వాడు దొరికేశాడు, వీడియో కూడా ఉంది. అందుకని మీరు ఏ పానీ తాగినా పర్లేదు, ఏ పానీపూరి తిన్నా పర్లేదు, అది హిందువుల దగ్గర అయితే మనకి ఇబ్బంది ఉండదు. అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు కాస్త చూసుకుని తినాలి, చూసుకుని కొనాలి. ఈ ఊళ్ళో శివాలయం కూడా ఉందా?
కొత్తగా నిర్మిస్తున్నారు.
చేసినాం, చేసినాం, పాత ఉండింది.
మళ్ళీ ఎప్పుడు కడతారు? అది చేశారా?
శివలింగం ఇక్కడే ఇప్పుడు మన గుడిలో.
ఓ అవునా, వెరీ గుడ్. నాకే స్నానం చేసి మేడెక్కా, మేడెక్కితే ఎంత ఆనందం అయిపోయిందంటే, ఇక్కడి నుంచే కదా పాటలు వచ్చింది. నాకు ఎంత ఆనందం అంటే జేసుదాస్ పాటలు, అయ్యే పాటలు వేశారు, నా బాల్యం గుర్తొచ్చింది. ఆ పాట కూడా నేను రికార్డ్ చేశాను. ఆ పాట ఏంటంటే, మనలో దాగున్న కామక్రోధాలను వేటాడగ విల్లు పూని సత్యము ధర్మము ఇలలో నిలుపగ ప్రతిన పూరిన విభుడు ఎవరు? ఈ జగతి రక్షించునెవరు? గగనాలలో చిరుత పులిపైన విహరించు అందాల ఆ బాలుడెవరు? అభయహస్తము పూని చిరునవ్వు మోముతో లోకాల వీక్షించుడెవరు? ముక్కంటి దేవ సుతుడు. ఎంత బాగుండేదంటే అలా చలేస్తుంటే నాన్నగారితో చొక్కా లేకుండా ఇవన్నీ మేము వణుకుతుంటే నాన్న టవల్ కప్పి, అసలు నాన్న విభూతి పెట్టి, అసలు ఆ రోజులు మళ్ళీ రావే. ఊరు ఊరంతా ఊరు ఊరంతా మళ్ళీ అప్పట్లో ఈ చర్చ అనే దరిద్రం ఏం లేదు కాబట్టి ఊళ్ళో అందరూ కుటుంబంలో ఉండేవారు. అప్పుడు శివారాధన ఒకటే ఉండేది. ఇప్పుడు శవారాధన, గంట గంటకి మంట, గంట గంటకి పెంట, ఆడు కొడతాడు గంట, ఇప్పుడు శవం లేచుతున్నది అంటుంటాడు. ఒక్క ఎండిపోయిన శవం తప్ప ఆడేమైనా ఉంటే చెప్పండి, మనందరం మతం మారిపోయాం. ఒక్క ఎండిపోయిన శవం తప్ప అక్కడ ఏమైనా ఉందా? మనం ఇక్కడ ఈ గుళ్ళో అవి ఒకసారి నుంచి ఎవరున్నారు? సరిగా తిన్నానా? అక్కడ ఎవరున్నారు? ఇప్పుడు పిల్లలు అడుగుతారు, ప్రశాంత్, రాముడు భార్య పేరేంటి? అమ్మాయి కొట్టనమ్మా చెప్పండి. మా అన్నం వండే బంగారు తల్లి ఏం పేరు? హిందూ, సింధు, బిందు, బిందు, బిందు. రాముడు తమ్ముళ్ళు ఎంతమంది? నీకు ఇంకో గిఫ్ట్ ఇవ్వాలి. రా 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 బంగారం, మళ్ళీ రా.
శరత్
ఆ తర్వాత కదా మళ్ళీ చెప్తుంది పేర్లు. కానీ అసలు మామూలుగా ఇప్పుడు ఇప్పుడు ఉండే వాళ్ళకి ఆ ముగ్గురు అనే విషయం కూడా తెలియదు. ఎట్లా తెలుసు నీకు? అంటే వాళ్ళ ఇంట్లో మంచోళ్ళు ఉన్నారు అనడానికి ఇదే కదా రోజు. చిన్న బిడ్డే కదా, దేవుడే పాతికేళ్ళు ఏం లేవు కదా. రాముడు తమ్ముడు ముగ్గురైనా తెలిసింది, పేర్లు కూడా తెలియదు.
లక్ష్మణుడు, భరత శత్రుఘ్నుడు.
దానికి పెద్ద గిఫ్ట్ ఇచ్చేస్తాం, లేదా నా మనశ్శాంతి ఉండదు. అమ్మ వెరీ గుడ్ నువ్వు, వెరీ వెరీ గుడ్. నువ్వు ముగ్గురని చెప్పినందుకే ఫిదా అయిపోయాను, ముగ్గురు పేరు చెప్పినందుకు ఇంకా ఫిదా. నువ్వు చెప్పిందే అబౌట్ రాముడు, we are giving fifteen. Photo తీరా ఎవరను?
అలాగే ఒక్క నిమిషం.
బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ. నువ్వు జాగ్రత్త పట్టుకుంది కింద పడేకి బాబు. ఇదా వీడు ఇచ్చిందని ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? బృందావనం నుంచి తెచ్చాం. యూపీ నుంచి ఏపీకి తెస్తే మళ్ళీ బీపీ వచ్చే పని చేస్తే హ్యాపీ అంతా పోవాలి. అయ్యి బాబు ఏమి నవ్వు వచ్చింది. బంగారు తల్లి, మరి ఎలాగ నువ్వు బంగారు తల్లి కాబట్టి ఇప్పుడు సిక్స్త్ కాబట్టి నీకు మూడేళ్ళు టైం ఇస్తా. నైన్త్కి వచ్చే లోపల రామాయణం అంతా చదివి, నీకు బుక్కులు కావాలంటే మోహన్ కొని తెస్తాడు, నీకు ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు, తెలుగు కావాలంటే తెలుగు. అంటే రామాయణంలో నిన్ను వంద ప్రశ్నలు అడిగినా టాక్ టాక్ అని చెప్పారు, అంటే నువ్వు చెప్పగలవు కాబట్టి. ఓకేనా? మూడేళ్ళు టైం, ఓకేనా? నువ్వు నాకు రామాయణం అంతా చదివేసి, రామాయణం నీ చేతికి వచ్చాక నాకు ఫోటో పెట్టు, ఇంటికి వెళ్ళి భోజనం చేయి, రామాయణం రాగానే నాకు ఫోన్ చేయి.
ప్రార్థన.
అర్థమైందా? ఇంటికి వెళ్ళి భోజనం చేయి, రామాయణం రాగానే అమ్మ దొంగ. రైట్? సో రాముడు రాముడు అందమైన వాడు, అవునా? మన రాముని ఇప్పుడు నేను దండం పెట్టానా, ప్రణామం చేశాను, ఏమన్నా మీరు కూడా చెప్పండి. శ్రీరాఘవం.
శ్రీరాఘవం
మీరు బయట వాగుతుంటారు తప్ప తప్ప మీరు అంతా కప్పెట్టారు. శ్రీరాఘవం.
శ్రీరాఘవం
ఇప్పుడు ఆడు చూడటానికి వెళ్ళిపోయింది, దానికి గిఫ్ట్లు ఇచ్చారు కదా, ఆ తమ్ముడేమో వాడు వెళ్ళిపోయింది. చూసేది నచ్చింది కదా. శ్రీరాఘవం దశరథాత్మజ
శ్రీరాఘవం దశరథాత్మజ అప్రమేయం
అప్రమేయం సీతాపతిం
సీతాపతి
రఘుకులాన్వయ
రఘుకులాన్వయ
రత్నదీపం ఆజానుబాహుం
రత్నదీపం ఆజానుబాహుం అరవింద
అరవింద దళాయతాక్షం
దళాయతాక్షం రామం రామం నిశాచర వినాశకరం
రామం రామం నిశాచర వినాశకరం నమామి.
రామం నిశాచర వినాశకరం నమామి. అర్థం
చీకటిని పారదోలేవాడు.
ఎంత ఎంత ఇచ్చారు చూడండి. శ్రీరాఘవం అన్నాం. రాఘవ అంటే అర్థం ఏమిటంటే రఘువంశం నందు ఉదయించిన వాడు. శ్రీ అంటే లక్ష్మీదేవి, సీతాదేవితో కదా శ్రీరాఘవం. ఆయన ఎవరి కొడుకు?
దశరథ
దశరథాత్మజం అప్రమేయం. ఆయన రాముడు ఎక్కడ ఓడిపోయాడా?
లేదు. విజయం విజయం.
ఓడిపోడు. దశరథాత్మ అప్రమేయం. సీతాపతి ఎవరి భర్త?
సీతాదేవి.
రఘుకులాన్వయ రత్నదీపం.
రఘుకుల రత్నంలాగా వెలుగు.
రఘువంశంలో ఆ మళ్ళీ మళ్ళీ మీరు రత్నదీపం అన్నారు కానీ నవరత్నాలు అవన్నీ కనపడుతున్నాయి, కనపడతారు. ఇది ఆరిపోయే దీపం, అది ఎప్పుడు ఉండేది. ఓకే, రఘుకులాన్వయ రత్నదీపం. ఆయన ఏంటి?
ఆజానుభావ
ఆజానుభావం. ఆయన కళ్ళు అరవింద దళాయతాక్షం.
అరవిందలాల
ఎవరైనా రామం నిశాచర. నిశాచరులు అంటే
చీకటిని
నిశి అంటే చీకటి, నిశాచరులు అంటే రాక్షసులు అని అర్థం. చీకటిలో తిరిగే వాళ్ళని రాక్షసులు అంటారు. రాత్రి పదకొండుకి, ఒంటి గంటకి, రెండింటికి రోడ్డు పక్కకి వెళ్ళి బజ్జీలు, రోడ్డు పక్కకి వెళ్ళి కేఎఫ్సీలు, కొండ బిర్యానీ, ఇటు పిఠాపురం బిర్యానీ ఇవన్నీ తినేస్తూ ఉంటారే, ఇదంతా రాక్షస బ్యాచ్ అన్నమాట. రాత్రులు తినకూడదు, పగలే తినాలి. ఎప్పుడైనా పక్షులు కనపడతాయి? ఇప్పుడు పక్షులు కనపడతాయి. ఇప్పుడు పక్షులు ఇప్పుడు ఎందుకు కనపడవు? వాటికి తెలుసు పొద్దుగుంకిన తర్వాత ఓ చోట ఉండాలి. మనమేమో ఇంకా పగలేదు రాత్రి లేదు, రాత్రే వెన్నెల పగలే పడకల వద్దులేదు వెళ్ళొచ్చు. వీళ్ళు అసలు పగలు రాత్రి కొత్త కూడా లైట్లు పెట్టేసుకుని కాలాన్ని మనం తొందరగా అవగొట్టేస్తున్నాం. మనందరికీ ఫలానా డేట్ వరకు మృత్యువు రాదని రాయడు దేవుడు. కొన్ని లక్షల కోట్ల శ్వాసలు ఇస్తాడు. నువ్వు దీన్ని నెమ్మదిగా వాడేవనుకో ఉంటావు కొంతకాలం. గబగబా వాడిస్తే గబగబా. కానీ ఇప్పుడు ఏటీఎంలో పదివేలు ఉందండి, నువ్వు రోజుకు వంద వాడితే వంద రోజులు వద్దా? అంతే కదండి, వంద వంద అంతే కదండి, వంద రోజులు. రోజుకి పది రూపాయలు వాడితే, రోజుకి రూపాయి వాడితే పదివేల రోజులు.
పదివేల రోజులు
శ్వాసలు అట్లా నువ్వు వాడేదాన్ని బట్టి నెమ్మదిగా. నువ్వు ఎవరితోనా గొడవ పడ్డావు ఇలా ఊగేసావు అనుకోండి, అని కలిసేసావు అనుకోండి, అప్పుడు ఏమవుద్ది? ఆ కోపం వచ్చేస్తే శ్వాస స్పీడ్గా వచ్చేది.
ఎక్కువ
ఎంత తల్లి ఎంతేనా?
అలా కోపం వచ్చే శ్వాసలు ఖర్చు అయిపోతే ఏమవుద్ది? ఏటీఎం కార్డు ఉండదు, పైసలు ఉండవు, నో సఫిషియంట్ బ్యాలెన్స్ అంటారు. అవునా? శ్వాసలు అయిపోయినవి. అప్పుడు పేరు ముందు ఇంతకుముందు గ్రేటు, ఇప్పుడేమో లేటు. అదే కదా ఇంగ్లీష్లో. ఇంతకుముందు గ్రేటు, ఇప్పుడు పేరు ముందు లేటు, అది వాడి ఫేటు, ఇంక లేదు డేటు. ఏడుస్తాడు వాళ్ళ క్లాస్మేట్, మూసేసారు వాడి గేటు. అవునా? కాబట్టి మనమందరం ఇక్కడ యముడు వచ్చే వరకే రెచ్చిపోదాం బ్రదర్ అని పాటలు పాడుతుంటాం. కానీ యాక్చువల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటి? చచ్చిపోతాం బ్రదర్. ఎలా కరెక్టేనా? రెచ్చిపోవడం మంచిదా, చచ్చిపోవడం మంచిదా? రెచ్చిపోదాం. ఒరే రెచ్చిపోతే చచ్చిపోతానా? రెచ్చిపోకపోయినా చచ్చిపోతాం, కానీ రెచ్చిపోయి చచ్చిపోతే మళ్ళీ వచ్చిపోతాం, ఇక్కడ ఉన్నప్పుడే పుచ్చిపోతాం. అందుకని రెచ్చిపోవద్దు, పుచ్చిపోవద్దు, మళ్ళీ చచ్చిపోవద్దు, మళ్ళీ వచ్చిపోవద్దు. ఎన్ని చెప్పాను అర్థమైందా? అమ్ములు అదే. కాబట్టి మనం వినయంతో ఉండాలి. వినయం కలిగి ఉండడం అంటే విషయం తెలిసి ఉండడం. ఏమిటి ఆ విషయం? మనం చచ్చిపోతాం, మనం చచ్చిపోతే ఏమవుద్ది అది తెలియాలి. అక్కడ నోరు మూయాలి. రమేష్ ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, వాళ్ళు నోరు మూయించలేకపోతున్నాం. సింధు మార బంధు, నోరు చెయ్యాలి బంధు. ఓకే, చచ్చిపోయి ఎక్కడికి వెళ్తాం? ఎవరు రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నారు గోవర్ధన్. ఓకే, కానీ నువ్వెప్పుడు నీ పేరులో నీ నీ పేరేంటి? గోవర్ధన్ అంటే ఎవరి పేరు?
కృష్ణుడు.
అవునా? ఆయన ఏమెత్తారు కొండ?
గోవర్ధన్.
అన్నమయ్య పాటలు చెప్తారు, మీరు కూడా పాడండి. సార్ నెమ్మదిగా ప్లే చేయండి. కొలని దోపరికి గొబ్బిల్లో, నెమ్మదిగా, కష్టమా? ఇంకా తగ్గించనా? కొలని దోపరికి, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో,
ఎలుకల స్వామికి గొబ్బిల్లో,
కుల స్వామికి నీ గొబ్బిల్లో. కొండ గొడుగుగా గోవులగాచిన సూపరా కేక. కొండ గొడుగుగా గోవులగాచిన కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, అది కాదు, కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. కొండ గొడుగుగా గోవులగాచిన, కొండ గొడుగుగా గోవులగాచిన, కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొండొక శిశువుకు గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి నీ గొబ్బిల్లో. చాలా బాగుంటారు. శ్రీ అన్నమాచార్య స్వామికి, శ్రీకృష్ణ పరమాత్మకి. చాలా.